తెనాలిలోని గంగానమ్మపేటలో గల కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో శ్రీ విద్యాపీఠం సాలిగ్రామ మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో లక్ష్మీ గౌరమ్మ అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు జరిగాయి. బాలస్వామీజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విశేషంగా మహిళా భక్తులు పాల్గొన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో జరుగుతున్న అర్ధచాతుర్మాస్య వ్రత మహోత్సవాల్లో భాగంగా మంగళవారం లక్ష్మీ గౌరమ్మ అమ్మవారి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. 300 మంది మహిళా భక్తులు పసుపుతో చేసిన లక్ష గౌరమ్మలకు పూజలను అత్యంత విశేషంగా నిర్వహించారు. గౌరమ్మ అమ్మవారి విశిష్టతను ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ తెలియజేశారు. ఈ కార్యక్రమ వివరాలను ముద్దా భక్తుని రమణయ్య తెలిపారు. నంబూరి వెంకట కృష్ణమూర్తి, రావూరి సుబ్బారావు, గోపు రామకృష్ణ, ఉప్పల వరదరాజులు, పసుపులేటి మాణిక్యారావు తదితరులు పాల్గొన్నారు.
మనందరమే యశోదమ్మలై స్వామికి ఆరగింపు చేయాలంట. అటువంటి భాగ్యం స్వామి మనకి ప్రసాదింపజేశారు. మనకి ఆ ప్రసాద కైంకర్య నిమిత్తంగా అక్కడ మీ పేరు గోత్రాలు నమోదు చేసుకోవాలి చెప్తున్నా. ఒక్క పేరు ఒక గోత్రమే రాయాలి, ఒక పేరు ఒక గోత్రమే. మరలా ఇంకోటి రాయి, ఇంకో ప్రసాదానికి ఇవ్వాలంటే ఇంకో పేరు ఇంకో గోత్రానికి ఇచ్చుకోవచ్చు. ఇలా ఇచ్చిన వారందరి గోత్రనామాలతో స్వామికి ఆరాధన చేసినాక స్వామికి ఆరగింపైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అది ప్రసాదంగా మారుతుంది. కాబట్టి మనకి 8 రకాల స్వామికి చెప్పాం కదా, అష్ట అంటే ప్రియం కదా, 8 రకాల ప్రసాదాలు స్వామి మనకి అనుగ్రహంగా మనకి ఇవ్వటం జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి ఈ సంవత్సరం ఇలా రావటం చాలా గొప్ప విశేషం. మనం ఈ పైగా ఈ చాతుర్మాస్యం ఎక్కడ చేస్తే అక్కడే కృష్ణాష్టమి ఉత్సవాలు చేస్తాము. ఈ సంవత్సరం మనందరికీ ఆ అదృష్టం, ఆ భాగ్యం స్వామి మనకి ఇలా ఇచ్చారు. ఆ రోజు అర్ధరాత్రి 12 గంటల నుండి స్వామికి ఆరాధన కైంకర్యం జరుగుతుంది. ఎందుకంటే స్వామి అప్పుడే జన్మించారు, స్వామి అప్పుడే జన్మించారు. అప్పుడు స్వామివారిని వెండి తట్టులో తీసుకువచ్చి స్వామివారు ఏ నది దాటారు? యమునా నది. ఎవరు తీసుకొచ్చారు? వసుదేవుడు. అవునా? ఆ వసుదేవుడు ఎలా అయితే తీసుకొచ్చారో మనం కూడా వసుదేవుడిగా పాత్ర పోషించాలంట. అలా స్వామిని మన తల మీద పెట్టుకుని ఆ తట్టలో స్వామివారిని తీసుకొచ్చి, స్వామివారికి ఏమి ఇష్టం? కోలు ఇష్టం అంట. అంటే కోలాటం. స్వామిని మధ్యలో కూర్చోబెట్టి వేయించేయించి స్వామివారికి చక్కగా ఒక కీర్తన చేసి స్వామికి అభిషేకం, అర్చన, కైంకర్యం అంతా చేసి స్వామి అనుగ్రహ ప్రసాదం, అష్ట నివేదనలు, అష్టహారతులు, అష్టపుష్ప సమర్పణ చేయాలంట స్వామికి. అలా విశేషంగా స్వామికి మన లింగోద్భవ కాలంలో.
పేటలోని tenali కమిషనర్ మర్చెంట్ అసోసియేషన్ హాల్లో సాలిగ్రామ మఠం శ్రీ విద్యాపీఠం ఆధ్వర్యంలో జరుగుతున్న 60 రోజులు పారాయణం, హనుమాన్ పారాయణం సందర్భంగా ఈ రోజున ప్రత్యేకంగా 1,00,000 గౌరమ్మల పూజ జరుగుతుంది. భక్తుల చేత 1,00,000 గౌరమ్మల్ని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమం స్వామీజీ ఈ గౌరమ్మ తల్లి యొక్క విశిష్టతని తెలియపరిచారు. ప్రజలందరూ కూడా వచ్చి ప్రతిరోజు కూడా పారాయణం చేసుకోవచ్చు, అవకాశాన్ని బట్టి చేయండి. రేపు 16వ తారీఖు కృష్ణాష్టమి వేడుకలు జరుగుతాయి. దాంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు పేర్లు నమోదు చేసుకోవాలి.